శ్రీ వారాహిమాతను కొలిస్తే విజయం వెంటనే చేకూరుతుందని శ్రీ ఆదివారాహి శక్తి టెంపుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు వారాహిమాత ఉపాసకులు మహారుద్ర స్వామీజీ అన్నారు. తిరుచానూరు స్వర్ణముఖి నదీ తీరాన శ్రీ ఆదివరాహ శక్తి క్షేత్రంలో వెలసి ఉన్న మహిమాన్వితమైన శ్రీ వారాహిమాత ఆలయంలో ఆషాఢ నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నవరాత్రుల్లో భాగంగా శ్రీ వారాహి అమ్మవారిని ఉదయం సుప్రభాత సేవతో మేల్కొల్పి వైదిక కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారిని సర్వాలంకార శోభితురాలుగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఆ తరువాత సాయంత్రం వారాహి అమ్మవారికి ప్రీతికరమైన యజ్ఞాన్ని నిర్వహించారు. యజ్ఞంలో భాగంగా అమ్మవారికి ప్రీతికరమైన దుంపలను సమర్పించి మహాపూర్ణాహుతితో యజ్ఞాన్ని పరిసమాప్తం చేశారు. ఆ తరువాత శ్రీ వారాహి అమ్మవారిని సుగంధ ద్రవ్య పరిమళాలతో అభిషేకించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. శ్రీ వారాహి అమ్మవారిని ధగధగాయమానంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులందరూ శ్రీ వారాహి అమ్మవారికి కర్పూర నీరాజనాలు పట్టి తమ మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు మహారుద్ర స్వామీజీ మాట్లాడుతూ, వారాహి అంటే వరాలు ఇచ్చే తల్లి అని, అటువంటి వారాహిమాతను కొందరు ఉగ్రదేవతగా ఉగ్రరూపంగా ముద్ర వేయడం తప్పని హెచ్చరించారు. శ్రీ వారాహిమాతను ఏ రూపంలో కొలిచినా వరాలిస్తుందని తెలిపారు. వారాహిమాతను ఆరాధించడం ద్వారా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలైన అరిషడ్వర్గాలు జయించవచ్చని స్పష్టం చేశారు. గురుముఖతః గృహస్థులు సైతం శ్రీ వారాహిమాతను పూజించవచ్చని అన్నారు. భక్తులందరూ నవరాత్రులలో అమ్మవారిని పూజించి శ్రీ వారాహిమాత కృపకు పాత్రులు కావాలని పిలుపునిచ్చారు.